मैं बात करता हूँ, ऐसे एक ही जगह में रखो।
చలో మాట్లాడు.
बोलो, बात करो।
అందరికీ నమస్కారము. మన సనత్ నగర్ డివిజన్లో, అమీర్పేట్, సనత్ నగర్ కాన్స్టిట్యున్సీ అమీర్పేట్ డివిజన్లో పాదాచారులకు ఇబ్బంది అవుతుందని చెప్పి మన జిహెచ్ఎంసీకి లెటర్ ఇవ్వడం వల్ల ఈ ఒక 2 డేస్ బ్యాక్లో ఇక్కడ పాదాచారుల కోసానికి స్పీడ్ బ్రేకర్ వేశారు.
అమీర్పేట.
ఈ కోటా నీలిమ ఆధ్వర్యంలో, మరి ఎస్ఎస్ రావు డివిజన్ ప్రెసిడెంట్ ఆధ్వర్యంలో ఈ యొక్క కార్యక్రమం జరిగింది. పాదాచారులు ఎంతో సంతోషపడుతున్నారు, ఎందుకంటే స్పీడ్ బ్రేకర్ ఉండడం వల్ల నడుచుకుంటూ పోయే వాళ్ళకు కూడా ఇబ్బంది లేకుండా, వర్షాకాలంలో కూడా మనకి ఏంటంటే పోయే వాళ్ళకు కూడా ఇబ్బంది లేకుండా ఇక్కడ ఉంది స్పీడ్ బ్రేకర్ అని చెప్పి స్లో అవుతుంది. ఎన్నో యాక్సిడెంట్ జరిగేది ఏరియా కాబట్టి ఆ యాక్సిడెంట్ కాకుండా నివారించడం కోసం ఈ స్పీడ్ బ్రేకర్లు వేయడం జరిగింది. Thank you, thank you.